ఇక్కడ చూడండి, ఇది సపోటా పండు. ఇట్లా ముట్టుకున్న అంతే ఊడొచ్చింది. ఇది పండు పండిందండి. స్వీట్ వాసన వస్తుంది మంచిగా. ఇట్లా ముట్టుకుంటేనే ఊడొచ్చింది. ఇక్కడ ఉన్నాయి, ఇవి ఇంకా కావాలి. ఈ సొరకాయ పెద్ద అయిపోయిందండి, హార్వెస్ట్ చేస్తున్నాయి. ఇది కొంచెం చిన్న ఉంది కానీ దీన్ని కూడా హార్వెస్ట్ చేస్తే అయిపోతుంది. ఇది కూడా ఇంకా పిందె పూలు వస్తున్నాయి చూడండి. అవి ఇప్పుడు ఇవి కట్ చేస్తే ఏంటంటే అవి పెరుగుతాయి. ఫ్లవర్స్ చూడండి, మందారం. ఇక్కడ చూడండి ఫ్లవర్స్. ఇక్కడ చూడండి సోరకాయ పిందెలు మళ్ళీ స్టార్ట్ అయినాయి. నేను అవి తెంపిన తర్వాత అంతకుముందే స్టార్ట్ అయినాయి, ఇంకొంచెం పెద్ద అవుతున్నాయి అవి తెంపిన కదా. ఇక్కడ ఒక సొరకాయ చెట్టు ఉంది, ఇది పాకుతుంది ఇంకా. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశంలో ఆదివారము సెలవు దినంగా ఎప్పుడు ప్రకటించిండ్రు అనేది క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఆన్సరు ఒకరు చేసిండ్రండి, కరెక్ట్గా కామెంట్లో పెట్టిండ్రు. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. భారతదేశంలో ఆదివారము సెలవు దినంగా ఎప్పుడు ప్రకటించిండ్రు అంటే ఎయిటీన్ నైంటీ జూన్ టెన్త్ రోజున బ్రిటిష్ గవర్నమెంట్ ఆదివారాన్ని పబ్లిక్ హాలిడేగా ప్రకటించిండ్రంట. ఎందుకంటే అప్పుడు బ్రిటిష్ గవర్నమెంటే ఉంది కాబట్టి. ఇదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. థర్మామీటరు ఏ దేశస్థుడు కనిపెట్టిండు అనేది క్వశ్చన్. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇక్కడ చూడండి, ఇవి మిరప మొలకలు. నేను నారేం పోయలేదు, కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా అండి. మళ్ళీ మిరప చెట్లు అంతకుముందు ఉండే వాటి ఆ చెట్ల కింద ఏంటంటే పండిపోయిన మిరపకాయలు పడిపోయినాయి, వాటితో మొలకలు వచ్చేసినాయి. ఇవన్నీ పెట్టేసిన మొలకలు ఇంతకుముందే పెట్టినండి. గులాబీ మళ్ళా మొగ్గలు స్టార్ట్ అయినాయి. శంకు పూలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి. ఒక కొమ్మకే ఎన్ని పూలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని టమాటా మొలకలు, ఇవన్నీ మిర్చి, చిక్కుడు విత్తనం, కొన్ని విత్తనాలు పెట్టేసుకున్నా అండి ఈరోజు. ఇక్కడ అన్నీ విత్తనాలు పెట్టేసుకున్నా, బీర, చిక్కుడు, పొట్ల. ఈరోజంతా చినుకులు పడుతూనే ఉన్నాయి, అందుకని విత్తనాలు నాటుకుందామని అన్నీ నాటేసాండి. ఇక్కడ కొత్తిమీరలు నలిపి పెట్టుకున్నా, ఇవి కొత్తిమీర అన్నీ కుండీల చుట్టూ పోసేద్దాం. ఇప్పుడు ఈ మొక్క ఉన్న చూడండి, నిమ్మ మొక్క, దీని చుట్టూ పోసేసుకుంటే మళ్ళీ వేరే ఎక్స్ట్రా కుండ అవసరం లేదు మనకి. ఇట్లా ఇక్కడ చూడండి, అన్ని మామిడి మొలకలు మొలిచినాయి. ఎందుకంటే ఇక్కడ కాంపోస్టు కిచెన్ వేస్ట్ పెట్టేసిన కదా, అందులో పిక్కలు ఉంటాయి కదా మనము తినేసినాయి. ఎన్ని ఎట్లా వచ్చినాయి చూడండి. ఇక్కడ కిచెన్ వేస్ట్ పెట్టిన కదా, ఇక్కడ చిన్న చిన్నవి సన్నగా మొలిచినాయి చూడండి ఇవి. ఇవన్నీ క్యారెట్ మొలకలేమో అనిపిస్తుంది. ఇక్కడ క్యారెట్ చెట్టు ఉండే కదా, కొంచెం పెద్ద అయితే కానీ తెలియదు. అక్కడక్కడ కొన్ని బీరకాయలు ఉన్నాయి, తెంపేసుకోవాలి. ఇక్కడ అన్నీ సోర చెట్లు పెట్టుకున్నా, ఇక్కడ విత్తనాలు ఇటు చుట్టూ, ఇక్కడను పొట్ల చెట్లు పెట్టిన. ఇవన్నీ మొలకలు ఎన్ని వస్తాయని చూడాలి. ఇవన్నీ బంతి పూలే ఉంటే పోసేసిన. ఇక్కడ చూడండి, ఇది సెంటర్లో మొలకలు ఉన్నాయి కదా, ఇక్కడ చుట్టూ ఏంటంటే కొత్తిమీర వేసేద్దాం. ఇట్లా కొత్తిమీరలు చుట్టూ ఇట్లా వేసుకున్నాం అనుకోండి, అటు సెంటర్లో అవి చెట్లు వస్తాయి, కాయలు వస్తాయి. ఇటు కొత్తిమీర తీసుకోవచ్చు మనం, ఎక్స్ట్రా కుండీ అవసరం లేకుండా.
ఇది నిమ్మ చెట్టు. ఇది మొన్నే పెట్టాను నేను నర్సరీలో తీసుకొచ్చి. ఈ చెట్టు మధ్యలో వస్తుంది, ఇటు కొత్తిమీర తీసుకోవచ్చు మనం. ఇక్కడ కూడా అంతే, ఈ నిమ్మ చెట్టు ఉంది కదా, ఇట్లా వేసుకున్నాం అనుకో మళ్ళీ అసలు కుండి ఇంకో ఎక్స్ట్రా అవసరం లేదు కొత్తిమీరకి. ఈ నిమ్మ చెట్టు అక్కడ మడిలో పెట్టిన నేను, విత్తనంతో పెట్టిన. ఇది అంతకుముందు ఇదే టబ్బులో ఉండే నాకు. ఈ టబ్బులు ఉంటే ఏంటంటే మడిలో ఉంటే ఎక్కువ కాయలు వస్తాయి అనేసి మడిలో పెట్టిన. దాంట్లో ఏంటంటే అసలు అందులో పెట్టిన నుండి కాయలే లేవు, ఓన్లీ చెట్టు పెద్దగా అవుతుంది తప్ప కాయలు అనేది రాలే. మళ్ళీ తీసి ఏం చేసిన అంటే మళ్ళీ టబ్లో పెట్టేసిన. అంటే దీనికి వాటర్ ఎక్కువ అవసరం ఉండదు అని అంటున్నారు, నిమ్మ చెట్టుకు వాటర్ అవసరం లేదంట. కాబట్టి అది మడిలో ఉండేసరికి అన్ని చెట్లతో పాటు వీ దీనికి రోజు ఈ చెట్టుకి పట్టేసరికి ఏంటంటే అది ఇంకా కాయడం మానేసింది. అందుకని మళ్ళీ టబ్బులో తీసుకొచ్చి పెట్టిన. ఇప్పుడైనా కాస్తు చూడాలి. చిక్కుడు పూతనైతే మస్తు వస్తుందండి. ఇప్పుడు అంతకుముందు అంతా రాలిపోయింది, ఇప్పుడైనా ఉంటుందేమో చూద్దాం. వర్షాలు పడుతున్నాయి కదా. ఇక్కడ కూడా చూడండి ఎంత వచ్చిందో పూత చిక్కుడుది, చెట్టు చిక్కుడు. ఇక్కడ చూడండి గ్రేప్, గ్రేపు పూత ఎంత వస్తుంది. నేను ఈసారి ఆకులన్నీ తీసేయను కూడా తీసేయలేదు, తీసేద్దామని అట్లే వదిలేసిన. ఎండ కొట్టేసరికి ఇన్ని రోజులంతా ఎండ ఉండే కదండి, ఇంకా అదే పూత స్టార్ట్ అయిపోయింది. చిగుర్లు వస్తున్నాయి, పూత స్టార్ట్ అవుతుంది. అక్కడ చూడండి, అక్కడ కూడా స్టార్ట్ అయింది. ఇలా ఉంది వర్షంలో ఈరోజు మొత్తం చినుకులే. రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
పపాయ కొంచెం కలర్ వస్తున్నది. ఇక్కడ చూడండి, ఇక్కడ అది వంకాయ చెట్టుకి పిట్ట కూడా ఎట్లా పెట్టుకున్నా చూడండి. దాంట్లో పిట్టలు ఉన్నాయో లేమో తెలియదు, ఆకులన్నీ మడతేసి పెట్టేసుకుంది గూడు. ఇక్కడ చూడండి, ఇవి సొరకాయలు తెంపేసుకున్నా. ఈరోజు నేను సొరకాయలు మైదాకు తెంపుకున్నా, బీరకాయలు, కొన్ని దొండకాయలు వచ్చినాయి. అట్లా మనము చిన్న కుండీలో పెడితేనే ఇంత వచ్చింది చూడండి మైదాకు. మనము చిన్న చిన్న వాటిలోనే చిన్న చిన్న కుండీలలో అన్నీ పెంచుకోవచ్చు. టమాటో అయినా మిర్చి అయినా చిన్న కుండీలో వస్తుంది. సొరకాయ అంటే పెద్ద టబ్బులో పెట్టాల్సి వస్తుంది. కానీ ఇవి చిన్న చిన్న వాటితోనే మనం పెంచుకోవచ్చు. ఇంత చిన్న కుండీలో ఇంత ఆకు వచ్చింది చూసినారా.